కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఒక్కొక్క ఆ రంగానికి అయితే మాత్రం ప్రాధాన్యత కల్పించారు. ముఖ్యంగా యువతను ప్రోత్సహించే విధంగా ముద్రా లోన్స్ విషయంలో అయితే మాత్రం క్లారిటీ ఇచ్చారు. గతంలో పది లక్షల రూపాయల వరకు రుణ పరిమితి ఉండేది ఈ ముద్రా లోన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో దాన్ని అయితే మాత్రం ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. అంటే ఇరవై లక్షల రూపాయలకు పెంచారు. అంటే ఇరవై లక్షలు కూడా గతంలో పది లక్షల రూపాయలు ఎవరైనా సరే క్లియర్ చేశారో వాళ్ళకి ఇరవై లక్షల రూపాయలు కూడా మళ్ళీ లోన్ తీసుకునేటటువంటి ఫెసిలిటీ అయితే కల్పించారు. మొత్తానికైతే మాత్రం యువత అదే ఉపాధి కల్పించడం కోసం ఇదొక చక్కని ఈ ముద్రా లోన్ అయితే మాత్రం ఉపయోగపడుతుందని చెప్పారు. మరోపక్క ఆ స్వయం ఉపాధి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో యువతకి ఈ యొక్క ముద్రా లోన్ అయితే మాత్రం ఎంతో సహాయపడేటటువంటి అవకాశం ఉంది. కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల చాలామంది నిరుద్యోగులు అవ్వచ్చు, లేకపోతే స్వయం ఉపాధి పొందాలి అనుకునే వాళ్ళకి ఈ యొక్క ముద్రా లోన్లు అయితే మాత్రం ఉపయోగపడుతున్నాయి. ఎవరైతే చిరు వ్యాపారులు అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడే అభివృద్ధి అంటే వ్యాపారంపై దృష్టి పెట్టాలనుకున్న వాళ్ళకైతే మాత్రం ఈ ముద్రా లోను ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకోవచ్చు. మరోపక్క గతంలో ఎవరైతే క్లియర్ చేశారో పది లక్షల రూపాయలు క్లియర్ చేసి ఆ రుణాలు ఎవరైతే ఉందో వాళ్ళ యొక్క డేటా మాత్రం క్లియర్గా ఉంటే మాత్రం ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి అవకాశం ఉంటుందని చెప్పారు. మరోపక్క ఎంఎస్ఎంఈలు కూడా ప్రోత్సహిస్తున్నామని చెప్పేసి నిర్మలా సీతారామన్ అయితే చెప్పారు. ఏదైతే ఈ పది లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయలకి ముద్రా లోన్ పెంచడం వలన చాలామందికి అయితే మాత్రం ఇది ఉపయుక్తంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు పరిశీలకులు. మరోపక్క ఎవరైనా ఉద్యోగం మీదే ఆధారపడకుండా ఉద్యోగమే రావాలనుకుని ఉండేటటువంటి చిన్న చిన్న వ్యాపారాలు చేయాలనుకునేటటువంటి నిరుద్యోగులకైతే మాత్రం ఈ ముద్రా లోన్ అయితే మాత్రం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మరోపక్క స్వయం ఉపాధి పొందాలన్నా లేకపోతే ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ ముద్రా లోన్ అయితే మాత్రం ఉపయోగపడుతుందని చెప్పేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల చాలామంది నిరుద్యోగ సమస్య కూడా తగ్గే అవకాశాలు ఉంటాయని చెప్పేసి పరిశీలకులు అయితే మాత్రం చెబుతున్నటువంటి అంశం.